ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదహారవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం అన్ని విషయాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఈ అనారోగ్య సూచనల వల్ల మీకు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శారీరక మానసికమైన అలసట పెరుగుతుంది. అలాగే అతిగా భుజించటం వల్ల ఈ అజీర్తి సంబంధమైన సమస్యలు కానీ, పొట్టకు సంబంధించిన సమస్యలు కానీ, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే తీసుకునే ఆహారం విషపూరితం కావటం, అంటే శుభ్రమైన వాతావరణంలో లేని ఆహార పదార్థాలని భుజించటం వల్ల కొంచెం ఇబ్బందికరమైన అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు సైతం ఖచ్చితంగా కూడా మరి మీరు జాగ్రత్తగా మీ యొక్క మీ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువుల్ని, విలువైన ఆభరణాలని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో ఈ రోజున మీరు పాల్గొంటారు. ఈ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆహార పదార్థాలని ఎక్కువగా భుజించటం అనేది చేయకూడదు. మితంగా తీసుకోవటం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా నెగటివ్ థింకింగ్ని మీరు మానుకోవాలి. అంటే ఎప్పుడు కూడా సానుకూలమైన ఆలోచనలు, సానుకూల దృక్పథంతోనే ముందుకెళ్ళాలి తప్పించి నాకు ఇది జరిగిపోతుందేమో, నేను నష్టపోతానేమో, నాకు డబ్బులు రావేమో, నేను సక్సెస్ కాలేనేమో, ఇలాంటి ఆలోచనల నుంచి మీరు బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆ నెగటివ్ థాట్స్ నుంచి మీరు బయటకు రావాలి. ఎందుకంటే ఈ నెగటివ్ థాట్స్ అనేవి ఖచ్చితంగా కూడా మీలో ఎన్ని ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని నిర్వీర్యం చేసేస్తాయి, మిమ్మల్ని అచేతనలుగా మిగిల్చేస్తాయి. దానివల్ల మీరు మీరు అత్యంత ఎక్కువగా ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా ఏవి చేయని చేయని స్థితిలో మీరు ఉండిపోతారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు మాత్రం ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా ఈ రోజున బాగా పెరిగిపోతాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఖర్చులు బాగా పెరిగిపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఖర్చులు పెరిగిపోవటం వల్ల మీరు ఒక రకమైన మానసికమైన వ్యధకి, మానసికమైన ఆందోళనకి గురి అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖర్చుల్ని ఖర్చు పెట్టేటప్పుడు ఏది అవసరమో ఏది అవసరం కాదు అనే విషయాన్ని మీరు ముందుగానే నిర్ణయించే నిర్ణయించుకుని ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఇతరులకు డబ్బు ఇవ్వటం కానీ లేకపోతే తీసుకోవటంలో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే హామీలు ఇచ్చే విషయంలో కూడా ఇతరులకి హామీలు ఇవ్వటం కానీ, ఇతరులకి షూరిటీ సంతకాలు పెట్టడం కానీ ఇలాంటి విషయాల పట్ల కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ విలువైన ఆభరణాలు, విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి మాట విషయాన్ని కూడా, మాట విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత పొదుపుగా మీరు మాటను ఉపయోగిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచితంగా, ఆవేశపూరితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టినప్పటికీ కూడా మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతే కనుక అక్కడితో ఆ సమస్య విడిచిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశకావేశాలకి లోను కావద్దు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా మీరు ఎంత తక్కువగా మాట్లాడితే ఈ రోజున అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎవరితో కూడా వాగ్వివాదాలకు కానీ ఘర్షణలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా, విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. ఈ సెల్ ఫోన్ మీద, ఫోన్ టా చాటింగ్ల మీద, సినిమాల మీద, షికార్ల మీద, ఇలాంటి వాటి మీద పెడితే కనుక మీరు చదువు మీద, విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఏకాగ్రతతో విద్యార్థులు చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, అలాగే మాట విషయంలో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు సుహృద్మైన సుహృద్భావమైన వాతావరణంలో మీరు మీ పనులు చేసుకుంటూ పోవాలి. ఎవరితో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ పనేదో మీరు చేసుకోండి, ఇతరుల విషయాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా మీరు అతిశయానికి పోవద్దు, ఓవర్ కాన్ఫిడెన్స్కి పోవద్దు. ఓవర్ కాన్ఫిడెన్స్కి పోయి మీరు మీ వ్యాపారంలో కనుక ఎక్కువ పెట్టుబడులు పెడితే దానివల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉన్న వ్యాపారాన్ని మీరు జాగ్రత్తగా నడుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. స్పెక్యులేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికి రావాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళుగా కూడా హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ మీరు చేయొద్దు. ఏదో వచ్చేస్తుంది, ఏదో చేసేస్తుంది అనే విషయాన్ని చేయొద్దు. మీ పని ఏదో మీరు సిన్సియర్గా చేసుకోను నీ పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు దేవాలయాలను సందర్శించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.